గురువుగారు, కామధేనువు బొమ్మ మన ఇంట్లో ఉంటే మంచిదేనా గురువుగారు?
ఒక్క మాట అడుగుతా తల్లి, కామధేను బొమ్మ అంటే ఏంటనుకుంటున్నారు? ఒక ఆవు దూడ. మన శాస్త్ర ప్రకారంగా ఒక ఆవులో సకల చరాచరాది దేవతామూర్తులందరూ ఆవు శరీరంలోనే ఉన్నారు.
ఓకే.
అవునా? యోని భాగంలో లక్ష్మీదేవి, అవునా? ఇలా ఎన్నో రకరకాలుగా ఊర్ధ్వభాగే బ్రహ్మ, మధ్యస్థానే రుద్ర, ప్రాగ్భాగాధికాల్లో విష్ణుమూర్తి, లక్ష్మి, ఇంద్రుడు, సకల చరాచరాది దేవతామూర్తులందరూ కూడా మనకు కామధేనువులోనే కొలువై ఉంటున్నారు.
ఓకే.
కొంతమంది ఇంట్లో ఫొటోస్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది విగ్రహాలను పెట్టుకుంటున్నారు. కాకపోతే వాటికి ఏంటి అని అంటే ఈ మామూలు ఫొటోస్, ప్రతి ఒక్క దేవుడి ఫొటోస్ కూడా పెట్టుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు. కొంతమంది ఆవు ఫోటోలు ఏం చేస్తున్నారంటే షోకస్లో పెడుతున్నారు.
ఓకే.
అదేదో మెటల్ అని వస్తుంది, చీకట్లో ఉంటుంది, మొత్తం గ్రీన్ కలర్ ఒక లైట్ ఫోకస్లో అలా వచ్చేటి మెటల్స్లో వస్తున్నాయి కదా, అవి తీసుకువస్తున్నారు, షోకస్లో పెడుతున్నారు. వాస్తవానికి ఏంటి అని అంటే కామధేను విగ్రహము వెండిలో కానివ్వండి, బంగారంలో కానివ్వండి, విగ్రహ రూపంలో ఉండి మన ఇంట్లో ఉండేటువంటి పూజాధికాలు అంటే పూజ గది ఉంటుంది చూసావా, ఆచరించే చోట ఆ విగ్రహాన్ని పెట్టి పూజలు చేస్తే అపూర్వ ఫలితం అనేది మనకు వస్తుంది తల్లి.
ఓకే. ఓకే.
అంటే ఉండకూడదు అనేటువంటిది మనకి ఎక్కడా శాస్త్రంలో లేదు, విధానంలో లేదు, ఏ తత్వంలో కూడా లేదు. అంతా కలిపి ఏకాధికం, ఏకాధికంగానే ఉంటుంది. అంటే ఈ కామధేనువు అనేటువంటిది ఆవు పాలు ఉన్నాయి, తీసుకుంటున్నామా, ఇంటికి తెచ్చుకుంటున్నామా? కాఫీయో టీనో, తర్వాత అభిషేకానికి స్వామివారికి, దాంట్లోనే మళ్ళీ పెరుగు, పెరుగుతో మళ్ళీ మనం తినడానికి, అభిషేకానికి అన్ని రకాలుగా వాడుతూ ఉన్నాము. గోమూత్రము అమ్మ తల్లి, గోమూత్రము ఉదయం పూట ఒక గ్లాసుడు తీసుకొని తాగితే శరీరంలో ఉండేటువంటి సంపూర్ణమైన రోగాలు కూడా నివారణ అవుతూ ఉంటాయి.
ఓకే.
మన పూర్వపు శాస్త్రం నుంచి వస్తున్నాయి. ఇదఃపూర్వంలో మనకు బ్రిటిష్ వాళ్ళు లేరు, వాళ్ళు వచ్చిన తర్వాతనే ఈ సైన్స్ వ్యవస్థ అనేది పెరిగింది. అప్పటి వరకు మనకు సైన్స్ ఉందారమ్మా? జ్వరాలకు గుళికలు తయారు చేసేది. గుళికలు అంటే తెలుసా? మెడిసిన్. ఎలా అంటే పూర్వము మంత్రసానికులు ఉండేటువంటి వారు, కొంతమంది పసర్లతో నాటు వైద్యాలతో చేసేది, నాటు వైద్యాలతో మెడిసిన్ తయారు చేసేది.
ఓకే.
ఇంకొంతమంది ఏం చేసేదంటే కొన్ని వేద పాఠశాలలో కూడా ఇప్పటికీ పిల్లలకు జ్వరాలు దగ్గులు అవి వస్తూ ఉంటాయి. ఆవు వేసిన పేడ ఏదైతే ఉందో దానికి ఇంతగా గుళిక లెక్క చేసి దానికి మంత్రం వేసేది. మంత్రం వేసేసి నోరు తెరిచి దాన్ని నోట్లో వేసి నీళ్ళు నీళ్ళు పోసేస్తారు. అది శరీరంలోకి పోయినా, అంటే మన కడుపులోకి ఎప్పుడైతే పోతుందో, పోయిన తర్వాత ఒక సుమారుగా దగ్గరే దగ్గరలో అరగంట నుంచి నలభై నిమిషాల్లో ఆ జ్వరం అనేది తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
మనమందరము ఆ డోలో సిక్స్ ఫిఫ్టీ అని, ఆ ఫిఫ్టీ అని, అది పారాసిటమాల్ అని ఇలా తీసుకువచ్చుకొని అవి వేసుకుంటూ కూర్చుంటూ ఉంటాము. మీరు మామూలుగా సైన్స్లో కూడా చూడండి, ఆవు మూత్రము తాగిన వాడికి సకల రోగాలు కూడా నివారణ అవుతాయి అనేటువంటిది సైన్స్లో కూడా ఒప్పుకొనే ఉంది. అంతటి గొప్ప శక్తి ఉన్నది దేనికయ్యా అంటే కేవలం ఏకైక ఆ యొక్క కామధేనువుకి మాత్రమే. అట్టి కామధేనువు ఇంట్లో ఉంటే అపూర్వ అనుగ్రహము, సకలాది దేవతామూర్తుల యొక్క అభిషేకం చేసిన పుణ్య ఫలితం కూడా మనకు వస్తుంది.
ఓకే.
అదేంటి గురుగారు అభిషేకము అంటే, ఒక కావులోనే అంతమంది దేవుళ్ళు కూడా కొలువై ఉంటున్నారు కదా. కొలువై ఉంటున్నప్పుడు మనం ఒక ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉన్నారు తల్లి, ఇల్లు మాత్రం ఒకటే, ఒక ఫ్యామిలీ ఉంది. ఒక్కరికి భోజనం వండితే ఒక్కరే తింటున్నారా, అందరు అందరు తింటున్నారా? ఒకరు వండిన భోజనాన్ని అందరు కలిసి కూర్చొని తింటున్నాము, అవునా? ఆ కామధేనువులో కూడా సకల చరాచరాది దేవతామూర్తులందరూ కూడా కొలువై ఉంటున్నారు కాబట్టి అది ఇంట్లో ఉండేసరికి దానికి అభిషేకం చేసిన, దానికి ధూప దీప నైవేద్యాలు పెట్టిన సకల చరాచరాది దేవతామూర్తులందరూ వచ్చినట్టా రానట్ట?
వచ్చినట్టే గురువుగారు.
అందుకోసమే అది ఇంట్లో ఉంటే అపూర్వ అనుగ్రహం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాలను ఆచరించాలి, అంటూ ముట్టు అనేటువంటివి ఆచరిస్తే సరిపోతుంది తల్లి, అంత వేరే ఏమీ లేదు.
ఓకే, కొంచెం క్లియర్గా చెప్తారా గురువుగారు, అంటూ ముట్టు అంటే?
అమ్మ అంటూ అంటే ఇప్పుడు మనము తింటూ ఉంటాము, అది బొమ్మనే కదా అని చెప్పేసి అని ఎంగిలి చేత్తో ముట్టుకోవడాలు, లేకపోతే తినే కంచము తాకడాలు అలా పెట్టకూడదు.
ఉమ్.
తర్వాత ముట్టు అంటారా, నెలసరి లేడీస్ కానివ్వండి, లేకపోతే ఇంట్లో ఎవరైనా మరణించిన వారు ఉంటారు, అవునా, పదకొండు రోజుల దినాలు ఉంటాయి, వాటిని కొంచెం తాకకుండా ఉంచితే సరిపోద్ది. ఎందుకనంటే అందులో సకల చరాది దేవతామూర్తుల వంద ఉంటారు కాబట్టి అంటూ ముట్టు వారికి తాకకుండా ఉంటే చాలా మంచిది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.